యవ్వన బిడ్డలారా చూడండి, ఒక్క మాట చెప్తా. ఇక్కడ చాలామంది యవ్వన బిడ్డలు ఉన్నారు, చాలామంది యవ్వన బిడ్డలు ఉన్నారు. మీరు ఉద్యోగాలు చేస్తున్నారో చదువుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఒకటి చెప్తా. నీ యవ్వన కాలపు పవిత్రత భవిష్యత్ కాలములో దేవునికి అది ఒక జ్ఞాపికగా మిగిలిపోద్ది, జ్ఞాపికగా మిగిలిపోద్ది. మరోసారి చూడండి, నీ నిండు యవ్వన కాలంలో లోకం వైపు పరిగెత్తకుండా, యవనాశాయిచ్చుల వైపు పరిగెత్తకుండా, నా యవ్వన జీవితం క్రీస్తు కొరకేనని యవ్వన జీవితాన్ని క్రీస్తుకు సమర్పిస్తే, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలు వంటి వారట. ఏ కాలంలో పుట్టిన వాళ్ళు? వయసు అంతా ఉడికిపోయిన తర్వాత నువ్వు దేవుని దగ్గరికి రావటం కాదు. లోకంలో చేయాల్సిన పాడు కార్యక్రమాలన్నీ చేసి, బ్రతకాల్సిన రోత బ్రతుకంతా బ్రతికి, పాపాన్ని జురుకొని, పాపపు బురదలో డొర్లి, అపవిత్రమైన కార్యాలన్నీ చేసి, ముసలితనంలో నడి వయస్సులో నువ్వు దేవుని దగ్గరికి రావటం కాదు. యవ్వనం నీలో ఉన్నప్పుడే, శరీరపు కోరికలు నీలో రగిలేటప్పుడే, లోకపు ఆశా ఇచ్చలు నెరవేర్చుకోగలిగే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నప్పుడే శరీరపు దురాశలు సిలువేసి ఈ ఒక్క జీవితం నీ కొరకు బ్రతుకుతానయ్యా అని యవ్వన జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించు. బలవంతుని చేతిలో బాణంగా దివ్యమైన భవిష్యత్తును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. నేనంట, యవ్వన వయసులో నువ్వు చేసిన భక్తి నడి వయసుకు వచ్చిన తర్వాత, వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత నీకేదైనా కష్టం వస్తే, యవ్వన కాలంలో నువ్వు చేసిన భక్తి వృద్ధాప్యంలో నడి వయసులో నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి కారణమవుతుంది.